హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్. నేనైతే రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దీనిలో మీకు ఉపయోగపడే విషయాలు అయితే చెప్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే చాలామంది నన్ను అడిగారు, కామెంట్ చేశారు, కువైట్ ఏ విధంగా రావాలి ఏంటి అని చెప్పి. దాని గురించి సింపుల్గా అర్థమయ్యేలాగా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు, అంటే కువైట్ ఏ విధంగా రావాలి ఏంటి, మెడికల్ దానికి సంబంధించిన ఖర్చులు ఏ విధంగా అవుతాయి అసలు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఈ రీసెంట్గా కువైట్లో వీసాకు సంబంధించిన మోసాలు అనేవి చాలా ఉన్నాయి. పోలీసులు చాలామందిని అయితే పట్టుకున్నారు. వాళ్ళు ఏంటంటే ఒకే కంపెనీ నుంచి పలు రకాల వీసాలు, డూప్లికేట్ వీసాలు అయితే పుట్టించి మన ఇండియన్స్ అనే కాదు వేరే కంట్రీ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు కంపెనీ వీసాల కంటే అమౌంట్ కట్టించుకుంటారు. 500 దినార్లు, 800 దినార్లు, 1000 దినార్ల వరకు కూడా అమౌంట్ కట్టించుకుంటారు. ఈ విధంగా వాళ్ళు ఫేక్ వీసాలు చేసి ప్రజల దగ్గర నుంచి 500 దినార్లు, 800 దినార్లు, 1200 దినార్లు ఆ విధంగా అమౌంట్ కట్టించుకుని మోసం చేస్తున్నారు అనమాట. ఇంకా మోసాలకు మీరు దూరంగా ఉండాలి. ఆ మోసాలు జరగకుండా ఉండాలంటే ఎవరైనా కువైట్ రావాలనుకుంటున్న వారు ముఖ్యంగా ఏజెంట్ల చేతిలో, ఏజెంట్ల ద్వారా అయితే మాత్రం వెళ్ళొద్దు. తెలిసిన వారు ఇంట్లో కానీ బయట కానీ ఎవరైనా కువైట్లో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటేనే వాళ్ళని రిక్వెస్ట్ చేసి పట్టుకుని ఏదైనా మంచి వర్క్ దొరికితే తీయమని అయితే అడగండి, వీసా తీయమని. అంతే తప్ప ఏజెంట్ల ద్వారా అయితే వెళ్ళొద్దు. ఏజెంట్లు అందరూ చాలా మట్టుకు మోసాలు అయితే చేస్తున్నారు. ఏమో ఒకవేళ ఒక్కళ్ళు ఇద్దరు మంచివాళ్ళు ఉండొచ్చు, కానీ మనమైతే తెలియని వాళ్ళని నమ్మైతే వెళ్ళలేమన్నమాట. అందుకని మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని పట్టుకుని వాళ్ళని అయితే వర్క్ చూడమని చెప్పండి. వాళ్ళ ద్వారా అయితే వెళ్ళడానికి ట్రై చేయండి. కువైట్ ఇంకా విషయానికి వస్తే కువైట్లో రెండు రకాల వీసాలు ఉంటాయి వర్క్ వీసాలో. ఒకటి వీసా 20, వీసా 18 అనమాట. అంటే కాదిం వీసా, సూన్ వీసా అని కూడా అంటారు. ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు, ఇంట్లో డ్రైవర్ కానీ, వంట మనిషి కానీ, పని మనుషులు కానీ, ఇంకా ఇంట్లో సంబంధించిన ఏ వర్క్ చేసినా ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి 20 వీసా అనేది ఇస్తారు. ఇంకా బయట కంపెనీల్లో అలాంటి డెలివరీ కంపెనీస్లు కానీ వేరే కంపెనీలు ఏదన్నా కంపెనీలో వర్క్ చేసే వాళ్ళకి వీసా 18 ఇస్తారనమాట. ఈ వీసా 20 వీసా ఇంట్లో పనిచేసే వాళ్ళకి వీసా అనేది ఫ్రీ అనమాట. ఎందుకంటే వాళ్ళు మాకు మనిషి కావాలని చెప్పి తెప్పించుకుంటారు, వాళ్ళే ఫ్రీ వీసా ఇస్తారు. మనం మెడికల్ కట్ట అమౌంట్ అయితే ఖర్చు పెట్టుకుని కొంతమంది అయితే ఫ్లైట్ టికెట్ తీస్తారు, కొంతమంది అయితే ఫ్లైట్ టికెట్ కూడా మనమే తీసుకోవాలి. ఇంకా కొంతమందికి లేడీస్కి అయితే వాళ్ళే అమౌంట్ ఇచ్చి మరీ తీసుకెళ్ళడం అయితే జరుగుద్ది. అది ఎంత అనేది నాకు క్లారిటీగా తెలియదు. ఆ విధంగా జరుగుతూ ఉంటాయి అనమాట. ఇంకా కంపెనీ వీసాలు అయితే మనం అమౌంట్ కట్టాలి. ఏజెంట్ అయినా కొన్ని కంపెనీస్ అయితే అమౌంట్ కట్టించుకోవు, కానీ కొంతమంది అయితే అమౌంట్ కట్టాలి. నేనైతే ఇప్పుడు వచ్చాను, 550 దినార్లు కట్టాను వీసాకి. 550 దినార్లు కట్టి కంపెనీలోకి వచ్చాను. ఆ విధంగా కంపెనీ వీసాలకి అయితే మనం అమౌంట్ కట్టే రావాలి. ఆ విధంగా ఉంటుంది వీసాలు అయితే. ఈ విధంగా రెండు రకాల వీసాలు ఉంటాయి. సపోజ్ ఇప్పుడు మీరు కానీ కువైట్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏమేమి ఉండాలి ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఒక పాస్పోర్ట్ ఉండాలి. ఆ పాస్పోర్ట్ వ్యాలిడిటీ అనేది 6 మంత్స్ ఉండాలి పాస్పోర్ట్ వ్యాలిడిటీ. ఆ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత మీకు కంపెనీ అయితే కంపెనీ వీసా కానీ, హౌస్ వీసా కానీ, ఇంట్లో పనిచేసే వీసా కానీ పంపిన తర్వాత మెడికల్ చేయించుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళకి తెలిస్తే పర్వాలేదు, కానీ తెలియని వాళ్ళు ఏంటంటే ఏజెంట్లకి కొంత అమౌంట్ ఇచ్చి 50,000 60,000 కొంత అమౌంట్ ఇస్తారు. మెడికల్ కానీ దాంతోపాటు స్టాంపింగ్ ఇవన్నీ వాళ్ళే చేయించి ఇస్తారనమాట.
ఆ విధంగా ముందైతే వీసా వచ్చిన తర్వాత మెడికల్ చేయించుకోవాలి. మెడికల్కి అయితే ఒక 10,000 వరకు అవుద్ది, 10,000 అవుద్ది. మీరు అప్లై చేయడానికి 1500 తీసుకుంటాడు. అక్కడ అమౌంట్ అయితే 7,500 అయితే పే చేయాలి. నేను వచ్చినప్పుడు అయితే ఆ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉందనేది తెలియదు. ఆ విధంగా పే చేయాలి. మెడికల్ అవ్వాలి. మెడికల్ అయిన తర్వాత మీకు వీసా మీద మెడికల్ ఫిట్ అని చెప్పి స్టాంప్ వేస్తారు. మెడికల్ ఫిట్ అని చెప్పి స్టాంప్ వేసిన తర్వాత మీరు పీసీసీ ఒకటి అప్లై చేయాలి. పీసీసీ అంటే police clearance certificate. Police clearance certificate ఉండాలి, మీ మీద ఎటువంటి క్రిమినల్ రికార్డ్స్ లేవని చెప్పి. అది మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ సేవలో అప్లై చేయమని చేస్తారు. అది అప్లై చేసిన తర్వాత మీరు ఒకసారి పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఉన్న పాస్పోర్ట్లు, దాంతోపాటు కొన్ని రకాల డాక్యుమెంట్స్ అడుగుతారు. ఆధార్ కార్డు లాంటిది ఏదైనా 2-3 డాక్యుమెంట్స్ పట్టుకుని వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాలి. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత అది అయిన తర్వాత పోలీస్ అనేది ఎంక్వైరీకి వస్తారు. పోలీస్ ఎంక్వైరీకి వచ్చిన తర్వాత మీకు పీసీసీ అనేది అయితే వస్తుంది అనమాట. పోలీస్ ఎంక్వైరీ వచ్చిన ఒక 10 రోజులు, వారం రోజులు, 15 రోజులు అటు ఇటులో పోస్ట్లో మీకు పీసీసీ అనేది పోస్ట్లో వస్తుంది. పీసీసీ కూడా రావాలి. పీసీసీ మీరు ముందు అప్లై చేసేసుకోవచ్చు. మెడికల్ అయిన వెంటనే పీసీసీ అప్లై చేసేసుకోవచ్చు. తర్వాత స్టాంపింగ్లు. ఈ స్టాంపింగ్లు అనేవి ముంబై, ఢిల్లీ ఇలాంటి సిటీస్లో జరుగుతాయి. ముంబై, ఢిల్లీలోనే జరుగుతాయి స్టాంపింగ్లు అనేవి. ఈ స్టాంపింగ్లకి మన ఏజెంట్ల ద్వారా అయితే 15,000 వరకు కూడా అవుద్ది, 20,000 వరకు అవుద్ది. ఎందుకంటే దీని టైం ఉంటుంది. మీకు తొందరగా రావాలంటే ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు, లేదు కొంచెం లేట్ అయినా పర్లేదంటే 10-12 వేలు అటు ఇటులో తీసుకుంటారు అనమాట. స్టాంపింగ్లు చేయించుకోవాలి, స్టాంపింగ్లు కూడా ఇవ్వాలి. దాంతోపాటు ఇమిగ్రేషన్ అంటే ఇప్పుడు మీరు పాస్పోర్ట్ చదువుకున్న, సపోజ్ మీకు 10th qualification కానీ ఇంటర్ క్వాలిఫికేషన్ కానీ ఉందనుకో, మీరు పాస్పోర్ట్ తీసేటప్పుడు తీసుకుని చేయించుకునేటప్పుడు క్వాలిఫికేషన్ మాది ఇది అని చెప్పి పాస్పోర్ట్లో యాడ్ చేసుకుంటే మీకు ఇమిగ్రేషన్ అవసరం లేదు. లేదంటే మీకు సపరేట్గా ఇమిగ్రేషన్ అనేది చేయించుకోవాలి. అది చదువుకున్న పాస్పోర్ట్ అయితే, క్వాలిఫికేషన్ ఉన్న పాస్పోర్ట్ అయితే ఇమిగ్రేషన్ అవి చాలా వరకు అవసరం ఉండదు. లేదు మేము చదువుకోలేదంటే దానికి ఇమిగ్రేషన్ కూడా సపరేట్గా చేస్తారు. అది ఎంత అనేది నాకు తెలీదు. నాదైతే ఇంటర్ క్వాలిఫికేషన్ పాస్పోర్ట్ అనమాట. ఎంత అనేది దాని గురించి తెలియదు నాకు. అవి కూడా చేసుకోవాలి, ఇమిగ్రేషన్ కూడా చేసుకోవాలి. అవి స్టాంపింగ్లు చేసినప్పుడే అది కూడా చేస్తారు అనమాట. అవి అవ్వడానికి మీకు ఒక ఏజెంట్ పట్టుకుంటే కొంచెం అమౌంట్ అవుద్ది. ఏజెంట్ లేకుండా అయితే ఒక 30,000 40,000 ఆ విధంగా అయితే అవుద్ది. మెడికల్కి, స్టాంపింగ్లకి, పీసీసీకి ఆ విధంగా అయితే అవుద్ది. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలన్నమాట. ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని వెళ్ళాలన్నమాట. ఆ విధంగా అయితే మీరు కువైట్ వెళ్ళగలరు. ఇది కువైట్ వెళ్ళడానికి కావాల్సిన ప్రాసెస్. మీకైతే కంపెనీ వాళ్ళు కానీ వీసా పంపితే వాళ్ళకి అమౌంట్ కట్టాలి. లేదు ఇంట్లో వాళ్ళు పంపారు, ఇంట్లో అయితే ఆల్మోస్ట్ ఫ్రీ వీసాలు ఉంటాయి. కొంతమంది ఇంట్లో వాళ్ళు అయితే మనకి ఫ్లైట్ టికెట్ కూడా వేస్తారనమాట. ఒకవేళ ఇంట్లో వాళ్ళు పంపితే వీసా ఫ్రీ వీసా అయితే ఒక 50,000 ఖర్చులో మీరు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి, బయట దేశాలకు వెళ్ళాలనుకున్నప్పుడు వీలైనంత వరకు తక్కువ అమౌంట్. అసలు తెలియని వాళ్ళు అయితే డబ్బులు అసలు కట్టకండి. తెలిసిన వాళ్ళు ఇంత అమౌంట్ కడితే పర్లేదు వెళ్ళిపోవచ్చు, వర్క్ బాగుంటుంది అక్కడ అనిపిస్తే పర్లేదు. అసలు తెలియని వాడు ఏజెంట్ మనం ఇంత అమౌంట్ కట్టాలి, అక్కడ వర్క్ ఎలా ఉంటుంది ఏంటో మీకు పూర్తిగా తెలియదు. అందరూ ప్రతి ఒక్కరూ పని కోసం డబ్బుల కోసమే వెళ్తున్నారు కాబట్టి రూపాయి మీరు ఖర్చు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. దాన్ని బట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని చూసుకోండి, వాళ్ళు తెలుసా తెలియదా ఏంటనేది. నా అంచనా ప్రకారం నా సలహా అయితే వీలైనంత వరకు మీకు తెలిసిన వాళ్ళు వీసా తీస్తే వెళ్ళడమే మంచిది.
ఇంకా బేసిక్ ఇవన్నమాట. కువైట్ రావాలనుకుంటే ఈ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. మీకు కానీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీలో ఎవరైనా ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా కింద కామెంట్ చేయండి, నేను కూడా రిప్లై ఇస్తూ ఉంటాను. Okay, thank you.